నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. ఆసుపత్రి అభివృద్ధి హెచ్ఎండిఎస్ సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ పాల్గొన్నారు.
సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పేదలకు పూర్తిగా ఉచిత వైద్యం అందించడమే అంతిమ లక్ష్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఇతర సౌకర్యాలతో పాటు అత్యవసర మందులు, అవసరమైన వైద్య పరికరాల సమకూర్పు తదితర అంశాలు, ప్రధానంగా సిటీ స్కాన్ ఏర్పాటు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ సేవలను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో పలువురు ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీ, ఎంపీపీ, మున్సిపల్ చైర్మన్, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, నర్సులు, ఆసుపత్రి సిబ్బంది, ఇతర అధికారులు హాజరయ్యారు.
చెప్తున్నాను, చక్కగా పని చెప్పింది చెప్పారు కూడా చెప్తున్నాను. అటెండెన్స్ తీసుకుంటే నేను తీసుకున్నాను, నేను రాను అంటారు, నేను సిగ్నేచర్ చేయనంటాను. భారత ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ పార్లమెంట్లో పోయేటప్పుడు కూడా థంబ్ ఇంప్రెషన్ తీసుకోరు. నేను అసెంబ్లీలో పోయేటప్పుడు కూడా థంబ్ ఇంప్రెషన్ పోయి అసెంబ్లీలో పోతాను. ఇక్కడ చీఫ్ సెక్రటరీ మన మన తెలంగాణ చీఫ్ సెక్రటరీ కూడా లోపల పోయేటప్పుడు థంబ్ ఇంప్రెషన్ తీసుకోరు. అరే మీరు ఒక సిగ్నేచర్ చేసుకుంటే అది నేను ఎందుకు చేయాలంటే అది పద్ధత, అది పద్ధతి ఉన్నది. సిగ్నేచర్ కంపల్సరీ ఉంటుంది. ఈ అన్నీ ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టి ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్లు అన్ని కెమెరాలు పెట్టి నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రైవేట్ హాస్పిటల్ లాగా బయట గవర్నమెంట్ హాస్పిటల్ కావాలా. మీరు ఎంత డెవలప్మెంట్ చేస్తుంటే మీ ప్రైవేట్ హాస్పిటల్ కూడా అంత డెవలప్ అవుతుంది. ఒక్కటే చెప్తున్నాను మీకు రిక్వెస్ట్లీ, వంద రోజుల నుంచి నేను రాలేదు హాస్పిటల్లో, ఎలక్షన్ కోడ్ ఉంది. ఇంకా నాలుగున్నర సంవత్సరంలో హాస్పిటల్ ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ కావాలా. డైలీ థౌజండ్ పేషెంట్ మన ఒక్క పేషెంట్ కూడా ఓపీడీ ఉండదు, థౌజండ్ పేషెంట్ మన దగ్గర రావాలా, ఓపీడీ తీసుకోవాలా. సర్జరీస్ కానీ మా చిల్డ్రన్స్ కోసం అది డబ్బా ఏదో ఉంటుంది కదా, ఏమంటారు,
S N C U, S N C U, S N C U, warmers,
డబ్బాలు కూడా లేవు, ఒకటే డబ్బా నడుస్తుంది అని అంటున్నాడు. అది కూడా వేరే
warmers, warmers, warmer, warmer, warmer.
Warmer కాకా, Warmer warmer.
నాకు గుర్తు.